హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. Lotus మొక్కని ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా తెలుసుకోవచ్చు. ముందుగా లోటస్ ప్లాంట్ అనేది రెండు రకాలుగా పెంచుకోవచ్చు. ఒకటి ట్యూబర్ ద్వారా పెంచుకోవచ్చు. ట్యూబర్ ద్వారా పెంచుకున్నట్లయితే మీకు తక్కువ సమయంలోనే ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. ఇలా సీడ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. ఈ సీడ్స్ అనేవి ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, లేదా పూజా సామాగ్రిలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, హోల్లా ఉన్న వైపు నోడ్ ఉంటుంది, అటువైపు మాత్రమే రఫ్ చేసుకోవాలి. అలా రఫ్ చేసుకోవడం ఎందుకు అంటే తామర గింజలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకని చెప్పి రఫ్ చేసుకుని వాటర్లో వేసినట్లయితే అప్పుడే మొక్క అనేది వస్తుంది. ఇలాగా పేపర్ మీద కానీ లేదా గోడకు కానీ ఇలా రఫ్ చేస్తే దానిపైన ఉన్న పొపరు మాత్రం ఊడిపోతుంది. కొంచెం ఇవైతే స్ట్రాంగ్గానే ఉంటాయండి, కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా మొత్తం రఫ్ చేసుకోవాలి. ఎన్ని విత్తనాలు వేస్తే అన్ని విత్తనాలను కూడా రఫ్ చేసుకోవాలి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీకు మొత్తం అర్థమవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా లోటస్ మొక్కనైతే పెంచుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా రఫ్ చేసిన తామర విత్తనాలని ఒక గాజు కంటైనర్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిలో పైకి తేలిపోయినవి ఫెయిల్డ్ అయిపోయినట్టండి. లోపల మునిగి ఉన్నవి మాత్రమే మొక్కలైతే వస్తాయి. ఇవి వచ్చేసి రెండు రోజుల తర్వాత అండి మొక్కలైతే ఇలా వచ్చాయి. ఇవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి, మొక్కలు ఊడిపోతాయి అన్నమాట. మీరు వాటర్ మార్చేటప్పుడు కొంచెం స్లోగా మార్చండి. ఒక వారం రోజుల తర్వాత అయితే మొక్క అయితే అలా వచ్చిందండి. చూసారు కదా, మొక్క పొడవుగా వచ్చింది. ఇలా మీరు ఆ దానికి లీఫ్ వచ్చేంత వరకు కూడా వాటర్లో అయితే ఉంచొచ్చు. ఆ తర్వాత మట్టిలో మట్టిలో అయితే పెట్టుకోవాలి. మట్టిలో ఎలా పెట్టుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. ఇది వచ్చేసి మూడు నెలలకి, ఇది వచ్చేసి ఆరు నెలల తర్వాత అండి మొక్కలైతే ఇలా అయ్యాయి. మీరు సీడ్స్ ద్వారా పెంచాలి అని అనుకుంటే కనుక ఫ్లవరింగ్ అనేది టూ ఇయర్స్కి మాత్రమే వస్తుందండి. కానీ ట్యూబర్ ద్వారా ఇలా పెంచుకున్నట్లయితే ఫ్లవరింగ్ అనేది తొందరగా వస్తుందన్నమాట. ఈ మొక్కలకి పువ్వులు పెద్ద సైజులో ఎక్కువగా పుయ్యాలి అంటే కౌ మెన్యూర్ కానీ లేదా ఎన్పీకే ఫెర్టిలైజర్ కానీ వాడవచ్చు.